Three and half ఇయర్స్గా మనకి ఈ ఈ ప్రాంతాలు సంచరిస్తూ ఉన్నది.
బాగా ఆయాసం.
శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటికే వన్యప్రాణులు ఆ హడావడి సృష్టిస్తున్నాయని ఇప్పటికే చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు చాలా వరకు ఏజెన్సీ గ్రామాలు, అదేవిధంగా ఉద్దాన ప్రాంత ప్రజలు. మరో పక్కన పులులు, మరో పక్కన ఎలుగుబంట్లు,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సో దీన్ని ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మనతో అటవీ శాఖ అధికారి వెంకటేష్ గారు కూడా ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సరే, చూస్తే కనుక జిల్లాలో పులి ఒక పక్కన సంచారం, మరో పక్కన ఎలుగుబంట్ల సంచారం అనేది జిల్లాలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎలాంటి డైరెక్షన్స్ ఇవ్వబోతున్నారు?
యాక్చువల్గా అంటే మీరు చెప్తున్నట్టుగా అంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే యాక్చువల్గా ఏం లేవండి. Tiger is on a transit, this is on a move since last three and half ఇయర్స్గా మనకి ఈ ఈ ప్రాంతాలు సంచరిస్తూ ఉన్నది. ఒడిశాలో కానీ విజయనగరం, పార్వతీపురం అండ్ విశాఖపట్నం పెద్ద ప్రాంతాల్లో it is just a మూవ్లో ఉంది. అది it is in the process of forming its territory. అది టెరిటరీలో ఫామ్ చేసుకునే భాగంగా తిరుగుతుంది తప్పించి దాని నుంచి ఎటువంటి భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదని ఇంతకుముందే స్పష్టం చేశాము. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారంతో we are alerting the staff and we are conducting publicity and awareness campaigns in all the possible locations wherever it is feasible. But right now, as of now, we know that the information is it is in Odisha. అంత భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరం లేదండి. మనకి అంటే ప్రజలు భయభ్రాంతులు గురవుతున్నారు అన్నది అదో యాక్చువల్గా అది that is not a correct phrase to be given. అంటే మనకి వన్యప్రాణులు కానీ మనుషులు కానీ we have a certain clear cut domains. మనకి ఉండే మనకి పరిధులు ఎక్కడైతే ఉన్నాయో ఆ పరిధులు దాటి రావడం అనేది ఎప్పుడు జరగ జరగట్లేదు. ఎప్పుడో ఒక వెరీ రేర్ ఇన్స్టెన్సెస్లో మాత్రమే అవి రావడం జరుగుతుంది. అటువంటి సమయంలో మనం సంయమనం పాటిస్తే they go back to their own places. ఇక్కడ ఇక్కడ సంబంధించి శ్రీకాకుళంకి సంబంధించింది ఎటువంటి పరిస్థితులు అయితే భయభ్రాంతులకి అయితే గురయ్యే ప్రసక్తి అయితే లేదు. ఒక it was just a matter of ఒక టెన్ డేస్ మాత్రమే it has come to Tekkali mandal ఒకటి వచ్చింది, పాతపట్నం మండల్ వచ్చి తిరిగి మళ్ళీ పర్లాకిమిడి వైపు వెళ్ళిపోవడం జరిగింది. So no need to worry about it. And Uddanam అటువైపు ఆ ప్రజల్లో ఉండే ఆ ప్రాంతాల్లో అందరూ కూడా ఎలుగుబంట్లు ఆ ప్రాంతంలో ఉండడం అనేది వాస్తవమే. అవి అయితే ఏ రోజు కూడా మన సంవత్సరం పొడుగునా తీసుకుంటే వన్ ఆర్ టూ ఇన్స్టెన్సెస్ తప్పించి ఏ రోజు కూడా కంటిన్యూస్గా కాన్ఫ్లిక్ట్ అయితే ఎప్పుడూ లేదు. To minimize and mitigate the conflict, several measures have been taken because lot of miti conflict can be prevented by just creating awareness. ఎప్పుడైతే ప్రజలు వాటిని తరిమి కొట్టడానికి కానీ దాన్ని యాజిటేట్ చేయడానికి కానీ ప్ర ప్రయత్నించినప్పుడు మాత్రమే అవి దాడి చేసే అవకాశం ఉంటుంది. Otherwise any presence of any wild animal is never going to cause any harm to the human being. Thank you.
మరో పక్కన చూసుకుంటే సార్, ఈ సీజన్లో ఏంటంటే వింటర్ సీజను, మంచు కూడా ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఈ టైంలో కొంతమంది పొలాలకు కూడా ఎర్లీ అవర్స్లో కొంతమంది వెళ్తారు. ఎలుగుబంట్లు ఒకసారిగా రావడం భయప్రాంతులకు గురవుతున్నారు చాలా వరకు. సో అటవీ శాఖ అధికారుల తరపు నుంచి ఎలాంటి డైరెక్షన్స్ ఇవ్వబోతున్నారు ఆ ప్రాంతాల్లో ప్రజలకి?
ఇంతకుముందు పరిస్థితులతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు ఉన్న వన్యప్రాణుల సంఖ్య నార్మల్గా చెప్పాలంటే చాలా తక్కువ కిందనే చెప్పాలి. అయితే అటువంటి పరిస్థితుల్లో మనము సహజీవనం అనేది మనకి తరతరాలుగా మనకి అలవాటు అయిపోయిన మన ప్రజలకి అలవాటు. And villagers are very well aware of how they have to prevent the conflict between a wild animal and a human being. వాళ్ళు మన ప్రజెన్స్ మనం చెప్పినట్లయితే, అంటే మనం ఇక్కడ ఉన్నాము అని వన్యప్రాణులకు తెలిసినట్లయితే అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనుషుల మీద దాడి చేసే ప్రసక్తి అయితే ఉండదు. మనం ఎప్పుడైతే సడన్గా సర్ప్రైజ్ ఇస్తామో, సో కాబట్టి తెల్లవారుజామున కానీ చీకట్లో కానీ ప్రయాణించేటప్పుడు కొంచెం మన ఉనికిని చాటి చెప్తూ వెళ్ళడం అనేది తీసుకోవాల్సిన జాగ్రత్త. మనం ఉన్నామని తెలిస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వన్యప్రాణులు ఆ ప్రాంతాలకు కూడా రావు.
మరో పక్కన ఈ పులుల సంచారం అనేది ఇప్పుడు తిరుగుతున్న పులి ఒకటే పులి తిరుగుతుంది అనుకోవచ్చా, లేకపోతే రెండు మూడు పులులుగా డివైడ్ అయ్యి ఏమన్నా ఒడిస్సా వైపు కానీ ఆంధ్ర వైపు కానీ తిరుగుతుంది అనుకోవచ్చా? అంటే ఇప్పటికే పులి భయంతో చాలా వరకు భయప్రాంతాలు గురవుతున్నారు. అంటే ఈ పులులు అనేది చాలా వరకు అంటే గతంలో తిరుపతి అటువైపు చూసుకుంటే కర్రలు ఇచ్చుకొని అప్పుల్లో కూడా వెళ్ళడం జరిగింది. సో అలాంటి భయప్రాంతులకు కొంత ప్రాంతాల్లో ఎదురవుతుంది. అంటే పొలాలకు వెళ్ళిన రైతులైతే అయితే ఈ ఇబ్బందుల్ని బయటపడడానికి వాళ్ళకి ఎలాంటి డైరెక్షన్స్ ఇవ్వబోతున్నారు?
మళ్ళీ మళ్ళీ మనము భయభ్రాంతులకి భయభ్రాంతులకి అని చెప్పి మనమే భయం క్రియేట్ చేస్తున్నామేమో అని నాకైతే అనిపిస్తుంది. భయభ్రాంతులకైతే ఎటువంటి పరిస్థితులు ఇక్కడ ఏం క్రియేట్ అవ్వట్లేదు. Because it's only single tiger, ఒకటే ఒకటే tiger. అది ఈ రోజు వరకు కూడా any ins no instances of any kind of man animal conflict. Only cattle kill మాత్రమే రిపోర్టింగ్ ఉంది ఇప్పటి వరకు కూడా, ఎప్పుడు కూడా. సో పులులు అనేవి చాలా బిడియ స్వభావం కల జంతువులు. అవి ఏ రోజు కూడా మనుషుల మీద దాడి చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సాహసించవు. కాబట్టి భయభ్రాంతులకు గురవడం అనేదాన్ని రాంగ్ ఫ్రేజ్గా మనం క్రి రీక్రియేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు అని నా భావం.
చూస్తే కనుక వన్యప్రాణులు అనేవి సామాన్యంగా అయితే మాత్రం దాడి చెయ్యవు. అంటే ప్రధానంగా పులులు, ఆ పులి అనేది ఒకటే పులి ప్రస్తుతానికైతే తిరుగుతుంది. ఈ పులి కూడా ప్రస్తుతానికైతే దాడి అయితే చేయదు. వాటికి ఎవరైనా భయపెట్టే ప్రాంతం చేస్తే మాత్రం పులి అనేది దాడి చేస్తుంది తప్ప సాధారణంగా అయితే దాడి చేసే పరిస్థితి ఉండదు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇకపోతే ఎలుగుబంట్ల సమస్య అయితే ఇప్పటికే ఉన్నాయి. అయితే వాటిని కూడా వాటి పనిలో వాళ్ళు వెళ్తే మనం కూడా తనకు జాగ్రత్తలు తీసుకొని వెళ్తే మాత్రం వాటి అవి కూడా దాడి చేసి దాడి అయితే చేయవని చెప్పేసి అటవీ జిల్లా అటవీ శాఖ అధికారి వెంకటేష్ గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం రాజేష్తో ఆనంద్, ABP Desam, srikakulam నుండి.